భోజన ప్రియులందరికీ నమస్కారం. పల్నాడు రుచులకి స్వాగతం. వాడు హైజీనిక్గా చేయకపోయినా సరే భయ్యా తోడ ప్యాస్ దాలో అనుకుంటూ బండ్ల దగ్గర నుంచొని మరీ తింటారు అమ్మాయిలకి ఇష్టంగా. అవే పానీపూరి. మన సైడ్ అయితే పానీపూరి అంటారు, నార్త్ సైడ్ golgappa అంటారు. అమ్మాయిలందరికీ ఎంతో ఇష్టమైన ఈ పానీపూరి రెసిపీని ఇంట్లోనే రెడీ చేసేసుకుందాము. ప్రాసెస్ కొంచెం పెద్దదైనా సరే పర్ఫెక్ట్గా వస్తాయి. అందరు ఇంటిల్లి పాది హ్యాపీగా తినొచ్చు. ఈ పానీపూరి రెసిపీని ఎలా రెడీ చేసుకోవాలో మన వీడియోలో చూసేద్దాము. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా ఒక బౌల్ తీసుకొని 3/4 కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలి. అందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు మైదా కూడా వేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి గోరువెచ్చటి నీళ్ళు ఒక అరకప్పు వేసుకొని మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా పిండిని కలుపుకోవాలి. ఉప్మా రవ్వ అనేది నీటిని తొందరగా పీల్చేసేది కాబట్టి ఒకేసారి నీళ్ళు పోసుకోకుండా కొంచెం కొంచెం చూసుకొని పోసుకొని కలుపుకోవాలి. ఇలా వేడి నీళ్ళు పోయడం వల్ల మనకి పూరీలు అనేవి బాగా పొంగుతాయి. ఇలాగా పిండి మొత్తాన్ని కలిపేసుకున్న తర్వాత ఒక తడి క్లాత్ తీసుకొని ఈ పిండి మీద కప్పేసి ఒక 10 నిమిషాలు పక్కన నానబెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత క్లాత్ తీసేస్తే పిండి మనకి కొంచెం స్మూత్గా వచ్చేసిద్ది. ఇప్పుడు మనం చేసే పూరీలకు సరిపడా చిన్న చిన్న పిండి ముద్దల్ని రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం చేసే పూరీల సైజుని బట్టి పిండిని తీసుకోవాలి. నాకు ఇక్కడ సుమారు ఒక 30 నుంచి 40 పూరీల వరకు అయినాయి. ఇప్పుడు పూరీల్ని రుద్దుకుందాము. ఒక్కొక్క పిండి ముద్దను తీసుకొని చపాతీ కర్ర పెట్టి కొంచెం పల్చగానే పూరీలను రుద్దుకోవాలి. పల్చగా ఉండటం వల్ల మనకి పూరీలు అనేవి నూనెలో వేయంగానే పొంగుతాయి. మందంగా చేసుకున్నామంటే పూరీలు అనేవి పొంగవు, మెత్తగా వచ్చేస్తాయి. ఇలా రెడీ చేసుకున్న పూరీల్ని ఒక పొడి క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. ఈ పూరీలో ఉన్న తడి అనేది పూర్తిగా ఆరిపోయేంత వరకు ఒక 15 నిమిషాలు ఇలా క్లాత్ మీద ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టడం వల్ల మనకి పూరీలు అనేవి క్రిస్పీగా వస్తాయి. ఇలా ఆరిపోయిన పూరీల్ని ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకుందాము. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే ఒక్కొక్క పూరీని వేసుకొని గెంటె పెట్టి కొంచెం ప్రెస్ చేసుకుంటూ వేయించుకోవాలి. అప్పుడు మనకి పూరీలు బాగా పొంగుతాయి. మంట అనేది ఏమాత్రం తక్కువైనా సరే మనకి పూరీలు అనేవి పొంగవు. హైలోనే ఉంచుకోవాలి ఎప్పుడు మంటని.
మనం రెడీ చేసిన పూరీల్ని ఆరబెట్టకుండా నూనెలో వేసేసినా సరే మెత్తగా వచ్చేస్తాయి. పూరీలో ఏమాత్రం తడి లేకుండా చూసుకోవాలి, అప్పుడే మనకి ఈ విధంగా పొంగుతాయి. ఇలా పొంగిన వాటిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పానీ కోసము కొంచెం ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చిని తీసుకొని వేయించేసుకొని మెత్తగా పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. అదే మిక్సీ జార్లో ఒక గుప్పెడు పుదీనా ఆకులు, అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర ఆకులు, కారానికి సరిపడా పచ్చిమిర్చి కూడా వేసుకొని మెత్తగా పేస్ట్ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని వేసుకుందాము. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నుంచి తీసిన గుజ్జును పోసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకుందాము. ఇందులోకి మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి పొడి ఉంది కదా, అది వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు చాట్ మసాలా కూడా వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకోవాలి. ఇలాగా ఒకసారి స్పూన్తో కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఒక అరచెక్క నిమ్మపద్ద నుంచి తీసిన రసం కూడా వేసుకోవాలి. అలాగే 2 నిమ్మకాయ స్లైసెస్ వేసుకుంటే మన పానీ రెడీ అయిపోతాయి. ఇప్పుడు ఇందులోకి స్టఫింగ్ రెడీ చేసుకుందాము. ఒక 3 బంగాళదుంపల్ని చెక్కు తీసుకొని కుక్కర్లో వేసుకోవాలి. అలాగే ఒక 2-3 గంటలు నానపెట్టుకున్న బఠానీలు వేసుకుందాము. ఇప్పుడు ఇవి ఉడకడానికి తగినన్ని నీళ్లు పోసేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద కనీసం 7-8 విజిల్స్ రానివ్వాలి. అప్పుడే మనకి బఠానీలు మెత్తగా ఉడికిపోతాయి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసేసి పప్పు గుత్తి పెట్టి వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం మెత్తగా అయ్యేంత వరకు ఎనుపుకోవాలి. ఇలా రెడీ అయిన పప్పుని ఒక గిన్నెలో వేసేసుకొని కొంచెం చాట్ మసాలా, రుచికి సరిపడా కారం, అలాగే మనం రెడీ చేసుకున్న మసాలా పొడి, కొంచెం ఉప్పు, కొంచెం చింతపండు పులుసు, అలాగే పుదీనా, కొత్తిమీరని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఈ పప్పు మొత్తాన్ని కలిపేసుకోవాలి. చివరిగా ఇందులోకి ఒక 2 గరిటెల పానీ కూడా పోసుకొని కలిపేసుకుంటే మన స్టఫింగ్ రెడీ అయిపోతుంది. మన పూరీలు రెడీ అయిపోయినవి. ఇవి కొంచెం చల్లారితే క్రిస్పీగా వచ్చేస్తాయి. అలాగే పూరీ లోపల పెట్టుకునే స్టఫింగ్ రెడీ అయిపోయింది. అలాగే పానీ కూడా రెడీ అయిపోయినాయి. మొత్తం మీద పానీపూరి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక్కొక్క పూరీని తీసుకొని మధ్యలో హోల్ పెట్టేసుకోవాలి. లోపల స్టఫింగ్ పెట్టేసుకొని కొంచెం పానీ పోసేసుకొని సన్నటి ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటే మన స్ట్రీట్ స్టైల్ panipuri రెడీ అయిపోయినట్టే. మీరందరూ తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. Thanks for watching. కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకోండి.